గారు మరియు సాయినాథ్ గారు మరియు మండల బీజేపీ అధ్యక్షులు గణేష్ గారు కూడా వేదికపై రావాలని మనసులో కోరడమైనది. ధన్యవాదాలన్న. మీరు కాషాయం కండువా కప్పుకొని మాకు దిశ నేర్చడానికి మీరు వచ్చినందుకు ధన్యవాదములు. హలో, ఈ విషయంలో ఈరోజు మన ప్రస్తుతం ఎంపీ గారు ఈ సభకు ఉద్దేశ వస్తున్నందుకు మరియు మండల అధ్యక్షులు హరికృష్ణ గారు కూడా ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్ అన్న అందరికీ. అమ్మ వెనకున్న వాళ్ళందరూ ఒక్క 10 నిమిషాలు అమ్మ, మన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అన్న. వేదిక దగ్గరకు వచ్చినటువంటి అమ్మకి, అక్కలకి, చెల్లెళ్ళకి, బాబాయిలకి, పెద్దనాన్నలకి, ఆ తమ్ముళ్ళకి అందరికీ పాదాభి వందనాలు అన్న మీ అందరికీ. అన్న ఈ ఎండలో అందరూ ఉంటున్నారు కాబట్టి ఈ అందరూ మాట్లాడే వాళ్ళకి అవకాశం ఇద్దామన్న అందరికీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు బాబు, ఈరోజు ఎన్నికల ప్రచార సందర్భంగా మన బీబీ పాటిల్ గారు మరి అన్ని మండలాలకు వస్తూ అందరినీ మాట్లాడాలి. రేపు 13వ తారీఖు రోజు
హలో,
జరిగేటటువంటి ఎన్నికల్లో మైక్ వస్తుందా?
వస్తుందా? వస్తుందాక?
రేపు 13వ తారీఖు రోజు మనమందరం కూడా ఓటు వేయడానికి వెళ్తాం. 13వ తారీఖు రోజు 2వ నంబర్ మీద కమలం పువ్వు గుర్తు, మన మోడీ గారికి సంబంధించిన గుర్తు, మన బీబీ పాటిల్ గారికి సంబంధించిన గుర్తు, మన దేశానికి భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటు వేసి మరి గెలిపించాలని మీ అందరికీ కూడా చేతులు జోడించి నేను నమస్కారం చేస్తా ఉన్నాను.
ఈరోజు మనమందరం కూడా ఈ భూమి మీద బతికి ఉన్నామంటే ఆ పుణ్యం, ఆ దేవుడు, ఆ భగవంతుడు మన మోదీ గారిదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు తెలుసా, ఎందుకంటే ఈ భూమి మీద మనం బతకడం కష్టమైపోయింది. కరోనా లాంటి సమయం మనమందరం కూడా మన కన్న బిడ్డలను కూడా ముట్టుకోవాలన్నా వాళ్ళని దగ్గరికి పోయి వాళ్ళకి అన్నం పెట్ట
ఇంకా రైస్ మిల్ వస్తాయి, లేకపోతే ఇంకో మిల్ వస్తుంది, లేకపోతే ఇంకో దళిత రోడ్ రాదానికి ఎవరు కారణం? మోడీ. మోడీకి ఇక్కడికి వెళ్ళి అడిగిన ఆయన ఎవరు? బీబీ పాటిల్ గారు. వారు అడిగిండ్రు, మోడీ గారు ఇచ్చారు. మరి ఆయన పనితీరును చూసి మరి ఆయన వెంట నడవాలని బీబీ పాటిల్ గారు మరి ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరి బీజేపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తారు. ఒక్కటి కాదు, రెండు కాదు, మనం మరి మరోసారి ప్రభుత్వం రావడమే కాదు, ఈడికెళ్ళి 12 మంది ఎంపీలను మనం పంపాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నరేంద్ర మోడీ గారు చెప్పేటి చేస్తాడు, చేసేటియే చెప్తాడు, అరచేతిలో సర్గం చూపించేది లేదు. మళ్ళా మీరు ఎవరన్నా మీరు ఇంటికి కష్టపడి ఇంత తీసుకొని పోయి ఇంటికి ఇస్తారనుకోండి, మీరు.
మనం కూడా ఇలా ఉంటుండేనో లేదో మనకు తెలియదు, కానీ మనల్ని బతికించుకున్న ఆ దేవుడు మన నరేంద్ర మోదీ గారు ఆయన కూడా క్షేమంగా, ఆయన కూడా ఆయన చేతులు కూడా మనం బలం చేయాలంటే, ఆయన కూడా ఈ దేశాన్ని మంచిగా ఉంచాలంటే మనం అందరం కూడా కమలం గుర్తుకు ఓటేసి గెలిపియాలి. అలాగే మన
గారు మరియు సాయినాథ్ గారు మరియు మండల బీజేపీ అధ్యక్షులు గణేష్ గారు కూడా వేదికపై రావాలని మనసులో కోరడమైనది. ధన్యవాదాలన్నా. మీరు కాషాయం కండువా కప్పుకొని మాకు దిశ నేర్చడానికి మీరు వచ్చినందుకు ధన్యవాదములు. హలో, ఈ విషయంలో ఈరోజు మన ప్రస్తుతం ఎంపీ గారు ఈ సభకు ఉద్దేశం వస్తున్నందుకు మరియు మండల అధ్యక్షులు హరికృష్ణ గారు కూడా ముందుగా మాట్లాడవలసిందే కోరుతున్నాం.
జై శ్రీరామ్ అన్న అందరికీ.
అమ్మ వెనుకున్న వాళ్ళందరూ ఒక్క 10 నిమిషాలు అమ్మ, మన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అన్న. వేదిక దగ్గరకు వచ్చినటువంటి అమ్మకి, అక్కలకి, చెల్లెళ్ళకి, బాబాయిలకి, పెద్దనాన్నలకి, ఆ తమ్ముళ్ళకి అందరికీ పాదాభి వందనాలు అన్న మీ అందరికీ. అన్న ఈ ఎండలో అందరూ వస్తున్నారు కాబట్టి ఈ అందరూ మాట్లాడే వాళ్ళకి అవకాశం ఇద్దాం అన్న అందరికీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు బాబు, ఈరోజు ఎన్నికల ప్రచార సందర్భంగా మన బీబీ పాటిల్ గారు మరి అన్ని మండలాలకు వస్తూ అందరినీ మాట్లాడాలి. రేపు 13వ తారీఖు రోజు
హలో,
జరిగేటటువంటి ఎన్నికల్లో మైక్ వస్తుందా?
వస్తున్నాను, వస్తున్నా.
రేపు 13వ తారీఖు రోజు మనమందరం కూడా ఓటు వేయడానికి వెళ్తాం. 13వ తారీఖు రోజు 2వ నంబర్ మీద కమలం పువ్వు గుర్తు, మన మోడీ గారికి సంబంధించిన గుర్తు, మన బీబీ పాటిల్ గారికి సంబంధించిన గుర్తు, మన దేశానికి భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటు వేసి మరి గెలిపించాలని మీ అందరికీ కూడా చేతులు జోడించి నేను నమస్కారం చేస్తా ఉన్నాను. ఈరోజు మనమందరం కూడా ఈ భూమి మీద బతికి ఉన్నామంటే ఆ పుణ్యం, ఆ దేవుడు, ఆ భగవంతుడు మన మోదీ గారిదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు తెలుసా, ఎందుకంటే ఈ భూమి మీద మనం బతకడం కష్టమైపోయింది. కరోనా నాటి సమయం మనమందరం కూడా మన కన్న బిడ్డలను కూడా ముట్టుకోవాలన్నా వాళ్ళని దగ్గరికి పోయి వాళ్ళకి అన్నం పెట్ట.